ప్రముఖ కర్ణాటక సంగీత విద్వాంసులు mangalampalli balamurali krishna జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. mangalampalli balamurali krishna స్వగ్రామమైన మలికిపురం మండలంలోని శంకరగుప్తం గ్రామంలో జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాజోలు జనసేన ఎమ్మెల్యే దేవవరప్రసాద్ ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే mangalampalli balamurali krishna మన ప్రాంతంలో పుట్టడం మనకు గర్వకారణమన్నారు. ఆయన సంగీత రంగానికి ఎనలేని కృషి చేశారని, కర్ణాటక సంగీతంలో కొత్త వరవడిని సృష్టించారని చెప్పారు. కార్యక్రమంలో mangalampalli అభిమానులతో పాటు గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆంధ్రలో పాడండి అని చెప్పి అప్పుడు.
ఈరోజు గౌరవ శ్రీ mangalampalli balamurali krishna గారి జన్మదినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. నాకు చాలా సంతోషంగా ఉంది. వారు శంకరగుప్తం గ్రామం నుంచి మలికిపురం మండలం రాజోల్ నియోజకవర్గంలో జన్మించి కర్ణాటిక్ వోకల్ మ్యూజిక్ రంగంలో ఒక నిష్ణాతులుగా, అలాగే ఈ పద్మ విభూషణ్ భారతదేశంలో అత్యున్నతమైన అవార్డును స్వీకరించి ఆయన ఆ రంగంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకొని ప్రతి తెలుగువానికి కూడా, తెలుగు వాళ్లే కాదనుకుంటా, దేశంలో ప్రతి ఒక్కరికి కూడా ఈ పేరు తెలియని వాళ్ళు ఉండరు. mangalampalli balamurali krishna అనే ఆ పేరు చాలా శాశ్వతంగా నిలిచిపోయిన పరిస్థితి అది. అలాంటి వ్యక్తి జన్మించిన గ్రామంలో ఈరోజు మేము వారి జన్మదినోత్సవాన్ని గుర్తు చేసుకుంటూ వారి యొక్క గొప్పతనాన్ని కానీ, వారు మనకి అందజేసిన ఆ మ్యూజిక్ రంగంలో, వోకల్ మ్యూజిక్ రంగంలో వారు చేసిన విశేషమైన కృషికి గాను వారి జ్ఞాపకాలని ఈరోజు మేము నెమరు వేసుకుంటూ వారి జన్మదినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాము. ఇక్కడ mangalampalli వారి కుటుంబాలు ఇక్కడ ఉండటం, అంతర్వేదిపాలెం నుంచి వారు ముఖ్యంగా వారు పుట్టిన స్థలం ఇక్కడ శంకరగుప్తంలో వారి తాతగారి స్థలంలో వారు సెటిల్ అయ్యి ఇక్కడ వారి కుటుంబాలందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. అలాగే వారి యొక్క గొప్ప కృషిని కానీ, లేకపోతే మన దేశానికి మన రాష్ట్రానికి ఆయన అందజేసిన ఆ గొప్ప కీర్తిని కానీ ఒక్కసారి మననం చేసుకుంటూ వారికి ఒక్కసారి నేను అంజలి ఘటిస్తాను. నమస్కారం.